హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈరోజు నేను మొదటిసారిగా జొన్న రొట్టెని అయితే చేస్తున్నాను. ఎప్పుడు చూడడమే తప్ప నేను ఎప్పుడూ ట్రయల్ చేయలేను అన్నట్టు. ఇది ఫస్ట్ టైము. ఇది ఎలా వచ్చింది, దీనికి ఏమేమి యూజ్ చేశాను అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇందుకోసం మనకు కావాల్సిన జొన్న పిండి, కొంచెం ఉప్పు, మరిగించిన నీళ్ళు, అంతే, ఇంకేం అవసరం లేదు. మనం జొన్న రొట్టెని అయితే ఈజీగా చేసుకోవచ్చు. జొన్న పిండి అయితే మనము జల్లించి తీసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం గరుగుగా వస్తుంది కాబట్టి ఇది జల్లించి తీసుకుంటే కొంచెం మనం పిండి కలుపుకున్న మృదువుగా వస్తుంది. ఈ కలుపుకోవడానికి నీళ్ళు అయితే కొంచెం బాగా మరగాలన్నట్టు, బాగా మరిగితేనే సాఫ్ట్గా వస్తుంది పిండి కలుపుకున్నప్పుడు. ఈ నీళ్ళు ఎంత తీసుకోవాలంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ అయితే మరిగించుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ మరిగించుకున్నా కొంచెం తక్కువైనా ఎక్కువైనా తర్వాత కలుపుకోవచ్చు కాబట్టి కొంచెం ఎక్కువ మరిగించుకున్న బెటర్ అన్నట్టు. ఇందులో కాస్త కాస్తగా అవి వాటర్ పోస్తూ స్పూన్తోని కానీ, వేడిగా ఉంటాయి కాబట్టి వాటరు స్పూన్తో యూజ్ చేస్తే బెటర్ అన్నట్టు కలుపుకోవాలి ఉండలు రాకుండా. పిల్లలకు పెద్దలకు అందరికీ మంచి ఫుడ్ అని చెప్పవచ్చు. త్వరగా జీర్ణమవుతుంది ఫుడ్ అనేది. ఇందులో చాలా రకాల ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఉంటాయి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచి ఫుడ్ అని చెప్పవచ్చు. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తగ్గి కడుపు అనేది తేలికగా అవుతుంది తిన్న తర్వాత. ఈ జొన్న పిండిలో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఎముకలనే గట్టిపడడానికి ఉపయోగపడుతుంది. మన వెయిట్ని కంట్రోల్ చేయడానికి కూడా ఈ ఫుడ్ అయితే యూస్ఫుల్ అవుతుంది. మంచి HealthyFood అని చెప్పవచ్చు. ఇలా వాటర్ పోసుకొని అయితే ఇలా కలుపుకోవాలి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇప్పుడు సిటీలలో ఎక్కువ తింటలే కానీ పల్లెటూర్లలో ఎక్కువగా జొన్న రొట్టెని అయితే తింటారు. ఎందుకంటే ఇది HealthyFood కాబట్టి. మన బిజీ లైఫ్లో ఈ ఫుడ్ని అయితే మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. మంత్లో ఒకసారైనా తినడానికి అయితే ట్రై చేయండి. ఈ విధంగానైతే జొన్న పిండిని కలుపుకోవాలి. ఈ జొన్న పిండిలో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కాబట్టి గ్లూటెన్ లేకుండా ఆరోగ్యకరమైన పిండి అని ఇది చెప్పవచ్చు. ఈ మృదువుగా కలుపుకున్న జొన్న పిండిని చిన్న చిన్న బంతులుగా వేసి గుండ్రంగా ఒత్తుకోవాలి. నేను FirstTimeJonnaRotte చేస్తున్నా కాబట్టి నేను ఒక కవర్ హెల్ప్ అయితే తీసుకున్నా. కవర్ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ జొన్న రొట్టెని అయితే ఈ విధంగా స్మూత్గా మెల్లగా ఒత్తున్న ఇలా చేసుకున్న మన జొన్న రొట్టెను అయితే మనము స్టవ్ పైన తవా పెట్టి అది వేడైన తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసి మనం ఈ జొన్న రొట్టెని అయితే దానిపైన వేయాలి. వన్ సైడ్ కాలిన తర్వాత మనము వన్ సైడ్ మళ్ళీసారి ఆయిల్ వేస్తే ఆయిల్ వేసుకొని వితౌట్ ఆయిల్ కాల్చుకుంటే బెటర్ అన్నట్టు. ఇది నాకు వచ్చిన స్టైల్ అండి. నా స్టైల్లోనైతే నేను జొన్న రొట్టెని అయితే చేస్తున్నా. ఈ జొన్న రొట్టెల్లో ఇంకా వితౌట్ ఆయిల్తోని బాగా చేస్తారంట. ఇంకెన్ని రకాలుగా ఇవి జొన్న రొట్టెని చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ జొన్న రొట్టెని చేసేటప్పుడు మనం కొన్ని టిప్స్ అనేవి యూజ్ చేయాలి. ఫస్ట్ టిప్ ఏంటంటే, పిండి వేడిగా ఉన్నప్పుడు ఒత్తితే రొట్టె అనేది విరిగిపోదంట. మనం ఈ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తనే వహించాలి. ఎక్కువ నీళ్ళు పోస్తే అది రొట్టె అనేది అంటుకుంటుంది కాబట్టి కొన్ని కొన్ని వాటర్ పోసుకొని అయితే పిండి అనేది కలుపుకోవాలి. మీరు కూడా ఈ జొన్న రొట్టెను అయితే ట్రై చేయండి. ఇలా కాల్చిన జొన్న రొట్టెలోకి అయితే మనము పెరుగు కానీ, పచ్చిమిర్చి పచ్చడి కానీ, ఉల్లిపాయ పచ్చడి కానీ, నెయ్యి కానీ వేసుకొని తింటే బాగా రుచిగా ఉంటుంది. నేనైతే మా ఇంట్లో బ్రింజల్ కర్రీ దీని కాంబినేషన్లో అయితే తీసుకున్న. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం పర్ఫెక్ట్గా రాలేదు. నెక్స్ట్ టైం నేను మళ్ళీ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting.